హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వప్న. మరి ఈరోజైతే ఒక మంచి స్వీట్ రెసిపీతో అయితే మీ అందరి ముందుకి వచ్చేసానండి. మరి ముఖ్యంగా కృష్ణాష్టమి రోజున కృష్ణుడికి మనం సమర్పించేటటువంటి అటుకుల లడ్డూలండి, పోహా లడ్డూస్ అన్నమాట. చాలా ఈజీగా చాలా క్విక్గా తయారైపోయేటటువంటి ప్రసాదం అండి ఇదైతేను. మనం ప్రసాదంగా పెట్టడానికి ఎంత సులువుగా తయారవుతుందో అంత హెల్దీ కూడా అండి ఈ అటుకుల లడ్డూలు అయితే. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్దీ స్వీట్ కూడా అన్నమాట. మరి ఈ లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా ఒక కడాయి స్టవ్ పైన పెట్టి నేనైతే ఇందులో 2 కప్స్ అటుకులు వేస్తున్నానండి. ఈ అటుకులు కొంచెం లావుగా ఉండేటటువంటి అటుకులు తీసుకోవాలన్నమాట. మరి పల్చగా ఉండే అటుకులు అయితే తీసుకోవద్దండి. కొంచెం లావు అటుకులు అయితేనే ఈ లడ్డూకి బాగుంటుందన్నమాట. నేను ఇందులో నెయ్యి కానీ ఏమీ వేయలేదండి. అటుకులని ఓన్లీ డ్రై రోస్ట్ చేస్తున్నాను అంతేను. మనం స్టవ్ దగ్గరే నిల్చుని మంటని సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు వేపామంటే చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసి చల్లార్చేద్దాము. అదే కడాయిలో ఒక పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేస్తున్నానండి. ఈ ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా ఒక 1 మినిట్ పాటు మనం చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరి ఇవి రెండు కూడా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఇందులో చల్లారిపోయినటువంటి అటుకులను వేసేసి ఈ అటుకులని మనం సన్నగా రవ్వలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారా, కొంచెం సన్న రవ్వలాగా అన్నమాట, మరి మెత్తగా వేయొద్దండి, కొంచెం సన్న రవ్వలాగే చేసి ఇప్పుడు ఈ అటుకుల రవ్వని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం ఫ్రై చేసి పెట్టినటువంటి కొబ్బరి ముక్కల్ని వేసేసి ఇందులోనే మంచి సువాసన కోసం ఒక 3 ఇలాచీ కూడా వేసి ఇది ఒక్కసారి మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. చూసారా, కొబ్బరి కూడా బాగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక 1 కప్ స్వీట్ అయితే యాడ్ చేయాలండి. నేను హాఫ్ కప్పు బెల్లం వేసి ఒక పావు కప్పు చక్కెర అయితే యాడ్ చేశాను. మీరు కావాలంటే ముప్పావు కప్పు బెల్లం అయినా వేయొచ్చు, లేదా ముప్పావు కప్పు పంచదార అయినా వేసుకోవచ్చండి. ఒకవేళ మీరు స్వీట్ కొంచెం ఎక్కువ తినేలా అయితే 1 కప్ అయినా యాడ్ చేయొచ్చు. నేను హాఫ్ కప్పు బెల్లము, పావు కప్పు పంచదార యాడ్ చేశాను. మరి ఈ యొక్క మిశ్రమం అంతా కూడా మనం రవ్వ వేసిన మిక్సింగ్ బౌల్లోనే వేసుకుని ఇదంతా ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఒక్కసారి స్పూన్తో అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అంటే ఈ రవ్వ అండ్ బెల్లం బాగా కలిసిపోవాలన్నమాట. ఈ బౌల్ని ఇలా పక్కన పెట్టేసి ఒక బౌల్ స్టవ్ మీద పెట్టి ఇందులో 2 స్పూన్స్ అయితే నేను నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 10-12 జీడిపప్పు పలుకులు అండ్ అలాగే కొన్ని కిస్మిస్ కూడా యాడ్ చేసేసి ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఈ డ్రై ఫ్రూట్స్ని నేతితో సహా మిక్సింగ్ బౌల్లో అయితే యాడ్ చేసేసుకోవాలండి. నెయ్యి కొంచెం గోరువెచ్చగా ఉండగానే మనం ఈ నేతితో పాటుగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మనం అన్నీ కలిపి పెట్టుకున్నటువంటి మిక్సింగ్ బౌల్లో వేసేసి ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. స్పూన్తో కలుపుకోవాలంటే కొంచెం కష్టం కాబట్టి మనం చేతితోనే కలుపుకోవాల్సి ఉంటుంది. కొంచెం వేడిగా ఉంటుందండి, కాస్త జాగ్రత్తగా చూసి కలుపుకోవాలి. ఇదంతా కూడా నెయ్యి మనకి ఈ మిశ్రమంలో బాగా కలిసిపోవాలన్నమాట. ఎక్కడ ఉండలు లేకుండా చూసుకోండి. ఇదంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడైతే దీన్ని మనం లడ్డూల్లాగా చేసుకుంటామండి. నేనైతే చిన్న చిన్న లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే బాలకృష్ణుడు కాబట్టి చిన్న లడ్డూలు పెడితేనే బాగుంటుందని. నేను వేసినటువంటి క్వాంటిటీకి నాకు చిన్న సైజు లడ్డూలు 12 లడ్డూలు అయితే వచ్చాయండి. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే కొంచెం అటుకులు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. అసలు ఎంత క్విక్గా అయిపోతుందంటేనండి, ఓన్లీ కృష్ణాష్టమి రోజు మాత్రమే అని కాదు, దేవుడికి మనం నైవేద్యం పెట్టాలి అనుకున్నప్పుడు చాలా త్వరగా అయిపోయేటటువంటి ప్రసాదం అండి ఈ అటుకుల లడ్డూలు మాత్రం. చాలా అంటే చాలా క్విక్గా అయిపోతాయి. అండ్ అలాగే చాలా టేస్టీ అండ్ అలాగే చాలా హెల్దీ కూడా అండి. మనం ఇందులో అటుకులు బెల్లం వేసాం కాబట్టి చాలా హెల్దీ స్వీట్ కూడా అన్నమాట. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.